Hi founders, good evening. మరి నిన్నటి రోజు నుంచి మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి మంచి అప్డేట్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఏ సమయంలోనూ తేదీ అయితే సెట్ చేయబడలేదు ఫౌండర్స్, అయితే ఖచ్చితంగా ప్రారంభం అయితే అవుతుంది. ఎందుకంటే కొత్త ఓఎస్లో పని పూర్తయినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ప్రారంభించబడుతుంది. నిజంగా ఇది అందరికీ ఆనందంగా ఎగిరిగంతేసే వార్త. తదుపరి టూ పాయింట్ జీరో వచ్చిన తర్వాత ఈ ఉత్పత్తులు క్రమంగా వస్తాయి. మేము దాన్ని గెలవడానికి సిద్ధంగా ఉన్నాము. మరి రెండు వందల ప్లస్ దేశాల ప్రజలు విశ్వసనీయంగా ఉండే సంస్థ onpassive ఖచ్చితంగా గ్లోబల్ ఎకానమీని ప్రభావితం చేయబోతుంది మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా. మరి ఒక పెద్ద ప్లాట్ఫామ్లో మిలియన్ మంది వ్యవస్థాపకులు ఉన్నారంటే అది ఒక్క onpassive కంపెనీలో మాత్రమే. మరి నిన్నటి రోజు రేపు శుక్రవారం కలుద్దాం, నేను ఇంకేదానైనా వస్తాను, మీకు సహాయపడవచ్చు అని రెడ్ రెఫరెన్స్ సార్ గారు చెప్పడం జరిగింది. ఇంకా మార్టిన్ క్రిస్ మీటింగ్ ఈరోజు వన్ పిఎం మరి ఈడిటీ టైం ప్రకారం, అంటే మన ఇండియా టైం ప్రకారం రాత్రి పదకొండున్నర గంటలకు స్పెషల్గా వస్తున్నారు. డిఫరెంట్గా అంటే సంథింగ్ మరి పాపప్ మెసేజ్ కానీ లేదా ఓఎస్ టూ పాయింట్ జీరో విషయాలు ఖచ్చితంగా రాబోతున్నాయి. మరి ఫౌండర్స్ ఈ మీటింగ్లో మరి యాస్ సార్ వచ్చినా ఆశ్చర్యం లేదు. మరి యాస్ సార్ వచ్చి మన పాపప్ మెసేజ్ కానీ లేదా ఓఎస్ టూ పాయింట్ జీరో మరి దాని గురించి కొద్దిగా డిస్కస్ ఏమైనా మనకి ఇస్తారా అని నాకైతే అనిపిస్తూ ఉంది. ఏదేమైనా ఓకే, ఫైనల్గా మరి మంచి విషయం కోసం అందరం ఎదురు చూద్దాం ఫౌండర్స్. ఫౌండర్స్, వ్యాపార ప్రపంచానికి దాని డిజిటల్ ఉత్పత్తుల ద్వారా కృత్రిమ మేధస్సు యొక్క ఈ యుగంలో నిష్క్రియాత్మక విప్లవం మరియు చరిత్ర మరియు onpassive ఉత్పత్తులు ప్రారంభించబడిన తర్వాత ఖచ్చితంగా మార్కెట్ దృష్టిని ఆకర్షిస్తాయి. మరి ఇది ఎందుకు చెప్పబడుతుంది అంటే ఏఐ డిజిటల్ ఉత్పత్తులు చాలా శ్రమతో రూపొందించబడ్డాయి మరియు అభివృద్ధి చేయబడ్డాయి. మరి వాటి ప్లేస్ ఖచ్చితంగా హార్ట్లో సిస్టంలో చొప్పించబడింది. మరి ఏఐ డిజిటల్ వరల్డ్ యొక్క కొత్త ప్రపంచాన్ని మన ఉత్పత్తుల ద్వారా చూడటానికి ఫౌండర్స్ అందరం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే దాని ఆవిష్కరణ ప్రారంభం నుండి మనందరం కూడా ఈ విప్లవంలో భాగమే. కాబట్టి విజయాన్ని చూడటం కూడా మనం ఇష్టపడతాము. ఎందుకంటే అభివృద్ధి సమయంలో ఎన్నో సవాళ్ళు, ప్రయత్నాలకు అడ్డంకులు మరియు హెచ్చుతగ్గులు మనందరం చూసాం. అందువల్ల రాబోయే రోజుల్లో విశ్వంలో అందరికీ మంచి పని చేయాలనే మంచి ఉద్దేశంతో మరి రానున్న విజయం చాలా సానుకూలంగా ఉంటుంది. మరి ఇన్ని సంవత్సరాలుగా ఫౌండర్స్ యొక్క సహనాన్ని నిలుపుకోదగల సామర్థ్యం కారణంగా మనం ఎంత సహనం వహించామో అంతకన్నా ఎక్కువ ప్రతిఫలం లభించే అవకాశం ఉంది ఫౌండర్స్. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ త్రూ యొక్క ఈ యుగాన్ని తయారు చేయడంలో ఖచ్చితంగా మరి వ్యాపార ప్రపంచానికి మన డిజిటల్ ఉత్పత్తులు చాలా ఉపయోగపడనున్నాయి. మరి ఉత్పత్తులు ప్రారంభించిన తర్వాత మార్కెట్ దృష్టి ఇంకా చాలా హైలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మరి ఈ డిజిటల్ యుగాన్ని మన యొక్క అభివృద్ధితో ఖచ్చితంగా మరి onpassive యొక్క స్థానం భవిష్యత్తులో మరి ఆర్థిక పరంగా మరి హోదా పరంగా మనల్ని ఆశారు మరి నిజంగా చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. కాబట్టి ఫౌండర్స్ మరి onpassive యొక్క విలువను అర్థం చేసుకోండి, ఇప్పటి నుంచైనా వ్యవహరించండి. అంతే తప్ప మరి నిరాశ నిస్పృహలతో కంపెనీని కానీ యాసార్ని కానీ దయచేసి ఎక్కడ నెగిటివ్గా మాట్లాడద్దు. ఈ మ్యాక్సిమం ఇంకా ఈ వారంలోనే ఫైనల్గా అంటే ఇంకొక నాలుగైదు రోజుల్లో మనకు కావాల్సిన అది అంది మరియు ప్రపంచవ్యాప్తంగా పబ్లిక్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది onpassive zero point two version. కాబట్టి అందరం సంతోషంగా ఉన్నాం ఫౌండర్స్. మరి జై onpassive, జై ashmufare sir.
Founders, are you on the super train or the stupid train? Founders in onpassive. Why are some of you on the stupid train? The stupid train riders are founders who expect more than what they have put into onpassive. Founders, do you remember when you first was introduced to onpassive and you were thrilled to be a founder in this transcendent technology company? You finally had a company that could make all your dreams a reality. Founders were all happy to be a significant part of onpassive. You started to realize that you just got a pot of gold, and all you had to do is just wait until the owner of onpassive, Mister Ashmufare, says that onpassive is good to go. Remember, we all paid only ninety-seven dollars to become a founder one time. onpassive released its first product called oconnect that scaled to the highest level as far as technology and the cost lower than any other video conferencing platform. But then something happened that was totally unsuspected. And in June twenty twenty-four, technical problems